ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. తమిళ స్టార్ హీరో ధనుష్పై నేషనల్ క్రష్ రష్మిక ప్రశంసల వర్షం కురిపించింది. సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ ఆయన చేసే పనులు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తాయని కొనియాడింది. అందరితో చాలా మర్యాదగా నడుచుకుంటారని చెప్పుకొచ్చింది. అలాంటి గొప్ప నటుడితో పని చేయడం ఆనందంగా ఉందని సోషల్ మీడియాలో వేదికగా ధనుష్పై పొగడ్తలతో ముంచేస్తూ ఆయనతో దిగిన సెల్ఫీ ఫోటోని షేర్ చేసింది రష్మిక. మీతో అంత పెద్ద సినిమా చేసినప్పటికీ కుబేర సినిమా మనమిద్దరం కలిసి ఒకే సెల్ఫీ మాత్రమే తీసుకున్నాం. మీరు చాలా అద్భుతమైన వ్యక్తి. ప్రతిరోజు కష్టపడి పనిచేస్తున్నందుకు ధన్యవాదాలు. మనం మాట్లాడు మాట్లాడుకున్న ప్రతిసారి వేరు వేరు నగరాల్లో ఉండేవాళ్ళం. విశ్రాంతి ఎంత అవసరమో చర్చించుకునేవాళ్ళం. కానీ మనం మాత్రం విశ్రాంతి తీసుకోలేదు. కుబేరాలో మాత్రమే కాదు, ప్రతి సినిమాలోనూ మీ నటన అద్భుతంగా ఉంటుంది. నాతోనే కాదు, చుట్టూ ఉన్న వాళ్ళతో చాలా మర్యాదగా నడుచుకుంటారు. సెట్లో నా కోసం తెచ్చిన లడ్డూలను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. అలాగే నాకు తమిళ డైలాగుల విషయంలో మీరు చేసిన సాయం, నేను ఏదైనా డైలాగు చెబితే మీరు ప్రశంసించిన తీరు, ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అయినా జీవితాంతం గుర్తుంచుకుంటాను ధనుష్ సార్ అని రష్మిక ఇన్స్టాలో రాసుకొచ్చింది. ఈ విష ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. విషయానికి వస్తే ధనుష్ నాగార్జున హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో రష్మిక కీలక పాత్ర పోషించింది. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఈ నెల ఇరవైన విడుదలైంది. హిట్ టాక్ని సంపాదించుకుంది. ధనుష్ నటనపై ప్రతి ఒక్కరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.